ప్రకాశం జిల్లా సంతనూతలపాడు పోలీస్ స్టేషన్లో పులివెందులకు చెందిన Y C P social media activist Praveen Kumar రెడ్డిపై కేసు నమోదైంది. జనసేన పార్టీ అభిమాని ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రజల మనోభావాల్ని దెబ్బతీసేలా, మత విద్వేషాలు రెచ్చగొట్టేలా సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిన అభియోగంపై ప్రవీణ్ కుమార్ రెడ్డి అదుపులోకి తీసుకుని విచారణ కోసం ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఏడేళ్లలోపు శిక్ష పడే సెక్షన్ల కింద అరెస్టు చేయడంతో నలభై ఒకటి నోటీస్ ఇచ్చి స్టేషన్ బెయిల్ ఇవ్వాలని సీఐకు విజ్ఞప్తి చేసినట్లు వైసీపీ న్యాయవాది శ్రీనివాస్ చెప్పారు.
గత ప్రభుత్వంలో గణేష్ మండపాలకు పెట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చేదానికి చలానాలు కట్టించుకుంటారు. అయితే ఏంటంటే ఈ ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విగ్రహాల ఎత్తును బట్టి నిర్ణయించారనే దాని మీద నుంచి ఒక పోస్ట్ పెట్టాడు అతను. అది పోస్ట్ ఎక్కడ పులివెందుల్లో తన ట్విట్టర్ అకౌంట్లో పెట్టాడని, అతనికి ఏంటంటే దాదాపుగా ఎనిమిది వేల మంది వ్యూస్ ఉన్నారని, దానికి సంబంధించి విచారణ కోసం ఆయన పిలిచారు. ఇప్పుడు విచారణ కోసం ఆయన లోపల ఉన్నారు. ఇప్పుడు దాని గురించి మేమేం అడుగుతామంటే లా లాయర్లుగా ఇందులో పొందుపరిచిన నోటీసులో పొందుపరిచిన విషయాలన్నీ కూడా, సెక్షన్లు అన్నీ కూడా అన్నీ కూడా ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడే అవకాశం ఉండే నేరాలు కాబట్టి Arnesh Kumar versus state of Bihar అనే జడ్జిమెంట్ అనుసరించి ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడే కేసులన్నింటిలో కూడా ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీసు ఇవ్వమని సుప్రీంకోర్టు గతంలోనే ఉత్తర్వులు ఇచ్చున్నారు. గత ప్రభుత్వంలో గణేష్ మండపాలకు పెట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చేదానికి చలానాలు కట్టించుకుంటారు. అయితే ఏంటంటే ఈ ఈ ఈ ప్రభుత్వం వచ్చి